హలో చెప్పమ్మా ఏమేం పథకాలు అందుతున్నాయండి ఏం పథకాలు ఏమి లేదే నాకేం పథకాలు ఇ లేదే ఏమి రాలేదండి మీరు గవర్నమెంట్ ఎంప్లాయర్ సార్ కాదే మరి ఏమన్నా జాబ్ చేస్తున్నారండి చేయలేదే అది ఎందుకని రాలేదండి మీరు అప్లై చేయలేదా నేనేం అప్లై చేయాలి నాకు ఏ పథకాలు రాలేదు మీరు ఏం అప్లై చేయలేదు మీకు ఏమి రాలేదండి ఏమి రాలేదు ఓకే సార్ మళ్ళీ ఇలాంటి మంచి పథకాలు రావాలంటే జగనన్నను మళ్ళీ మళ్ళీ సీఎం గా కల్పించడానికి క్షేను మీరు ఓటు వేసి విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మధ్యతో కల్పించాలని కోరుకుంటున్నామండి జగన్ అన్నకు ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుక్కు తినాలి ఈసారి అడుక్కు తినాలి అది తెలుసుకోండి జగన్ ఆంధ్రప్రదేశ్ ఒక్క అభివృద్ధి ఒక్క అభివృద్ధి చేశాడా పోలవరం ప్రాజెక్ట్ నాశనం చేశాడు అమరావతి ప్రాజెక్ట్ అమరావతి రాజధాని నాశనం చేశాడు అన్నవయ ప్రాజెక్టు కూల్చి పారేశాడు ఉన్న అమరా అమరరాజా కంపెనీ ఉంటే వాళ్ళ ధరింపారేశాడు ఉన్న కంపెనీలు సాఫ్ట్వేర్ కంపెనీ ధరిం ఈ దరిద్రుడు ఉంటే మళ్ళీ మనం నాశనం అయిపోతాం ఆంధ్రప్రదేశ్లో బీహార్ కన్నా హీనంగా తయారై ఉన్నావు ఇప్పుడు మళ్ళా వాడు కోట ఏమంటున్నారంటే మిమ్మల్ని ఏమన్నాలో నాకు అర్థం కావడం లే ఒక మంచి పని చెప్పండి వాడు చేసిన మంచి పని అధికారం ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రిగా ఒక మంచి పని చెప్పండి పంజారం తప్పపు ఏదైనా ఒక అభివృద్ధి ఉందండి పంజారం ఎవడైనా పనికి మనోడు కూడా చేస్తాడు పంజారం పంజారం ఇవ్వదండి అభివృద్ధి ఏదండి అభివృద్ధి గురించి చెప్పండి అండి ఏం చేస్తాడు ఒక్క అభివృద్ధి చెప్పండి చాలా మంది పథకాలు ఇస్తాయి పథకాలు కదా కదండి అభివృద్ధి కదా కావాలి పథకాలు ఏంటి పనికి మనలో కూడా ఇస్తాడు పథకాలా అభివృద్ధి ముఖ్యం అభివృద్ధి ఉంటేనే దేశం బాగుపడుతుంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి இது வதில பாரேசி தரிதிரம் பட்டுக்குனா தரிதிரம் ஒான்ஸ் இப்பே நாசனம் சென்னை சார் ராஷ்ரா உத்தியோகம் சகோகம் லோ கம்பெனியில் நாசனம் மல்லா ஓட்டுமாரி அடுகு நேரே மிமில் தூசி நே ஜாலி படாலா நேக்கு சடலா அர்த்தம் காவடம்ல எவடைய ஓட்டு அடிக்கே முந்த இதுகோ இது ஐந்து சவரால் அபிவ் சார் அனுப்பி ஓட்டு அடுகுத்தார் காண மடுத்து పథకాలు ఇచ్చాం ఓటు పథకాలు ఏంది కరెంట్ బిల్ ఎన్నిసార్లు పెంచారు ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచారు డీజిల్ ఎన్నిసార్లు పెంచారు పెట్రోల్ ఎన్నిసార్లు పెంచారు బస్ డీల్ ఎంత పెంచారు ఏదండి ఒకటన్నా మంచి ఉందా చెడు తప్ప ఒకటన్న మంచి ఉందా అన్నమయ్య ప్రాజెక్ట్ కూలిపోయి నాశనం అయిపోయారు జనం వాళ్ళకి ఏమైనా ఇప్పటికైనా అతి గట్టి ఉందా ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగలిగారా ఓకే సార్ చెప్పండి ఒక్క మంచి పని చెప్పండి పథకాలు కాదు పథకాల పథకాలు ఏంటి పంజారం చెప్పండి తప్పు మా మా దానికి ఇచ్చిన పంజారం చేసి వస్తుంది ఆలోచన చేసి ఆలోచన చేసి మంచి చేయాల్సింది మీరేమో తెలుసుకొని చదువుకుంటూ ఉంటారు మీరు కూడా ఇట్టని తోటి పథకాలు తిరగబాకండి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ గా తిరగబాకండి ఈ దేశం